Hi friends, welcome to my channel. ముందుగా అందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. అందరికీ పెద్ద పండుగ అనగానే గుర్తొచ్చేది బెల్లం పొంగలి. ఈరోజు మన వీడియోలో నోరూరించే బెల్లం పొంగల్ని ఎలా చేయాలో చూపిస్తానండి. ఇక వీడియోలోకి వెళ్దామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ఇత్తడి గిన్నెను పెట్టుకొని అందులో 4 గ్లాసుల నీళ్ళనైతే పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న వెంటనే ఒక గ్లాసు బియ్యాన్ని పోసుకోవాలి. మీకు కొలతల ప్రకారం ఒక గ్లాసు బియ్యానికి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోండి. కొలతలను బట్టి మీరు ఎన్ని గ్లాసుల బియ్యాన్ని అయితే వేస్తారో దానికి 4 గింతల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. బియ్యం వేసుకున్న తర్వాత పచ్చెనగపప్పు టీ గ్లాస్ మరియు పెసరపప్పు టీ గ్లాసు రెండింటిని నీట్గా వాష్ చేసి ఈ బియ్యంలో అయితే యాడ్ చేసుకోవాలి. పప్పు అనేది వేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 20 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు 50% అయితే ఉడికిపో ఉంటుంది. ఇలా పొంగు వచ్చిందంటే 50% ఉడికిపోయినట్టు. మీకు మా కంటెంట్ నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. బియ్యం అనేది ఇలా 50% అయితే బాగా ఉడుకుతుంది. అప్పుడు మనం దంచుకున్న బెల్లం 250 గ్రాములనైతే వేసుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఈ ప్రాసెస్ని చేసుకోండి. అడుగు అనేది త్వరగా అంటిపోతుందండి. అందుకే ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా అయితే చేసుకోండి. వీడియోస్ నచ్చినట్టయితే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేసేయండి. 10 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత కాచిన పాలనైతే ఒక టీ గ్లాస్ అంత అయితే వేసుకోండి. పాలు పోసిన వెంటనే దంచి పెట్టుకున్న యాలకులను అయితే వేసుకోండి. దంచుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది తెలుస్తుంది. అలాగే పచ్చికర్పూరం చిటికెడు అంత వేయండి. వేసుకున్న పాలు, యాలకులు, పచ్చకర్పూరం మిక్స్ అయ్యేటట్టయితే బాగా కలుపుకోండి. ఈ బియ్యం పప్పు 80% అయితే ఉడికిపోతుంది. అప్పుడు 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకోండి. నెయ్యి అనేది ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యిని వేసుకున్న తర్వాత లాస్ట్గా ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని అయితే వేసుకొని మళ్ళీ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవడమేనండి. ఇంతేనండి, నోరూరించే బెల్లం పొంగల్ అయితే రెడీ. నోట్లో పెట్టుకుంటేనే జున్నులా కరిగిపోతుందండి. టేస్ట్ అయితే అసలు ఇంక చెప్పనక్కర్లేదు, అమృతంలాగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. బెల్లం పొంగల్ ఒకటే కాదండి, ఈ సంక్రాంతి మా ఇంట్లో అరిసెలు, లడ్డు, కేసరి, పాయసం, ఉల్లగడ్డ తాలింపు, పచ్చడి, వడ, సాంబార్, బెల్లం పొంగల్ని అయితే తయారు చేసామండి. ఈ సంక్రాంతికి మీ ఇంట్లో ఏ ఏ పిండి వంటలు చేశారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. హ్యాపీ సంక్రాంతి!